సార్ మీ పేరు?
రాజేష్.
మ్యారేజ్ అయ్యి
అయింది.
అయ్యింది. అదే ఎన్ని సంవత్సరాలు అంటున్నాను?
సరే అయింది.
అదే ఎన్ని సంవత్సరాలు అంటున్నాను?
ఒకసారి నాకు
అది అది ఉండాలండి. ఎంతగా ఉందంటారా లేదంటారా?
ఓకే, సార్కి మ్యారేజ్ అయ్యి ఫోర్ ఇయర్స్ అంటే ఒక్కసారి క్లాప్స్ కొట్టండి అందరు కూడా. సార్ మేడం గారు అడిగి సిక్స్ ఇయర్స్.
సిక్స్ ఇయర్స్.
పోనీ సిక్స్ ఇయర్స్లో మేడం గారు ఎప్పుడైనా ఇంటి దగ్గర అడిగితే అలిగితే ఎలా కూల్ చేసేవారు?
అలగకపోతుండే అసలు.
ఒకవేళ అలిగారు అనుకోండి, అలిగితే ఎలా కూల్ చే- అరే, ఇది బాగుంది అంత రివర్స్.
అలగనివా
ఓకే, అలాగే నేను మార్నింగ్ ఒకసారి అడిగాను, మేడం గారు అలిగితే ఎలా కూల్ చేస్తారు అని. అంటే షాపింగ్కి మూవీస్కి అటు ఇటు తీసుకెళ్దాం అంటారు. మేడం గారు అలిగితే ఎలా కూల్ చేయాలి, అలిగిన మేడం గారిని ఎలా కూల్ చేసి ఎలా బ్రతులాడి ఇక్కడి వరకు పిలవాలో మా దగ్గర కొన్ని ట్రిక్స్ ఉన్నాయి, అవి మేము చెప్తాం. ఇప్పుడు వచ్చి మీకు ఉపయోగపడలేదు, నెక్స్ట్ ఫ్యూచర్లో ఉపయోగపడవచ్చు. ఓకేనా?
అనిపించినప్పుడు నేను కూడా ఒక డెడికేషన్ పాట పాడదాం అనుకుంటున్నా.
ఆ, అయితే పాడండి ఇప్పుడే, గట్టిగా క్లాప్స్ కొట్టండి అందరూ కూడా.
అందరు గట్టిగా క్లాప్స్ కొట్టండి, ఎందుకంటే ఏం లేదు చెప్తాను. యాక్చువల్లీ ఒక సెవెంటీ ఇయర్స్ బ్యాక్ నేను చిన్నగా ఉన్నప్పుడు, ఎస్ ఎస్ ఆబ్వియస్, నేను చిన్నగా ఉన్నప్పుడు అప్పుడు ఏం జరిగిందంటే మా ఊళ్ళో మిద్దెరాములు గారు వచ్చారు. మిద్దెరాములు తెలుసా? మిద్దెరాములు తెలుసా ఎవరికైనా? బుర్రకథ ఒగ్గు కథ కళాకారుడు కదా. ఆయన వచ్చినప్పుడు నేను అప్పుడు చిన్నగా ఉన్నా, జస్ట్ ఒక హాఫ్ ఇయర్ అంతే. సో ఆ టైంలో ఆయన పాట విని ఆయనకి బాగా అట్రాక్ట్ అయ్యి ఆయనలాగే పాడాలని బాగా సార్ ట్రై చేశా. అది ఎప్పుడు ఒక టూ ఇయర్స్ ఉన్నప్పుడు నాకు ట్రై చేసినప్పుడు కొంచెం ఎంతో కొంత వచ్చింది. చూద్దాం ఒకసారి ట్రై చేద్దాం. అరే అరియా రఘునందన హరి బ్రహ్మణ మిత్రుల వారిలో మనము దగ్గర బుద్ధి నేర్పిందన గుణాచారి విద్య నేర్పివాడ వీరనుమల్లో సౌర్య సాంబశివుడా. ఈ పాటను కొట్టించినట్టు దండాలండో నాయనా. అగదుడు అగదుడు పాట పౌలు దాటి పద్యాలు దాటి రాష్ట్రమంతా దేశమంతా మానమోట ముళ్ళక అంకిన బేర కాబట్టి మరి ఈ పాటకి ఇంత బలం ఉంటే నా పాటకి ఎంత ఉండాలి అనిపిస్తా చూడు. నెల్లూరి నెరజాన నెరజానో కుంకుమల్లే మారిపోనా మారిపోనా నానమార పసుపులాగా పసుపులాగో నన్ను కొంచెం ఊసుకోయా ఊసుకోయ్. ఈ ఇంట్లో మన్ను వల్ల కన్ను పారు కానీ కట్టలు కలిసి నీళ్ళు పెడితే బదులు కలిసి ఊసలు పెడితే ఏం కాదు ఎడబోదు. దీనివల్ల ఒకసారి రద్దు ఒకసారి పడితే నెల్లూరి నెరజాన నిర్జానో కుంకుమల్లే మారిపోనా మారిపోనా నానమార పసుపులాగా పసుపులాగో నన్ను కొంచెం ఊసుకోయా ఊసుకోయా. ఇలా ట్రై చేసి ట్రై చేసి ఎంతో కొంత వచ్చింది అనుకొని సపోర్ట్ సపోర్ట్ ప్లీజ్.
Thank you sir. ఇంకా ఉందా? ఓహో
మళ్ళీ అదే టైంలో జస్ట్ నాకు ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ అనుకుంటా, చిన్న ఉన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ అమ్మమ్మ అక్కడ బతుకమ్మ ఆడుతునే టైంలో నేను చూస్తుండేవాడిని. అప్పుడు నాకు two and half years. So ఆ టైంలో మా అమ్మమ్మ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు ఎలా బతుకమ్మ ఆడేటోళ్ళు ఒకసారి చూద్దాం. వదినా నువ్వు ఆడవద్దు, ఏ నువ్వు ఆడవద్దు, సిగ్గత్తుంది. సరే మరి నేను ఆడతా విను మరి. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, మా తల్లి బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, మా తల్లి బతుకమ్మ ఉయ్యాలో, ఒకేసి పోయేసి సందమామ, ఒక జాము వాయి సందమామ, రెండేసి పోయేసి సందమామ, రెండు జాము వాయి సందమామ, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, మా తల్లి బతుకమ్మ ఉయ్యాలో. ఇలా మా అమ్మమ్మ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు పాడేవారు. అదే మా అమ్మమ్మ వాళ్ళ టైం వచ్చేసరికి ఆ టైంలో జస్ట్ నైన్టీన్ సిక్స్టీస్ అనుకుంటా, జీన్స్ వేసుకొని మా అమ్మమ్మ వాళ్ళు ఎలా పాడేవారు ఒకసారి మా అమ్మమ్మ నాకు చెప్పింది, చూద్దాం అది ఎలా అంటే. ఓ బతుకమ్మ ఓ బతుకమ్మ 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 ఉయ్యాలో, ఓ బతుకమ్మ ఓ బతుకమ్మ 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 ఉయ్యాలో, ఇలా మా అమ్మమ్మ వాళ్ళు పాడేవారు. ఆ టైంలో మా అమ్మమ్మ వాళ్ళ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. ఆ ఎక్క- ఎవరంటే అమెరికన్స్. అమెరికన్స్ మళ్ళీ ఇండియాకి వచ్చి సెటిల్ అయిన వాళ్ళు ఉంటారు కదా, ఆంగ్లో అమెరికన్స్, ఇండో అమెరికన్స్ అంటారు కదా వాళ్ళు. సో వాళ్ళు ఆ టైంలో మా అమ్మమ్మ వాళ్ళు ఆడేటప్పుడు, బతుకమ్మ ఆడేటప్పుడు చూసి వాళ్ళు ఈ విధంగా నేర్చుకున్నారు చూడండి. This is a time to play a sex with Batkamma festival. Batkamma, Batkamma, Batkamma. Oh, what a nice, what a nice, what a nice, what a nice one. Who cares who is Chama? Oh, it's a miracle, miracle. So ఈ విధంగా ఆడేవారు అన్నట్టు. ధన్యవాదాలు. ఈ విధంగా మా అమ్మమ్మ వాళ్ళ అమ్మమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నా. Thank you so much.
Sir గారు మాలో టాలెంట్ కదా sir. Thank you. Same మావాడు రిపీట్ చేస్తాడు అదే. Thank you sir, thank you. పుల్లిగా నచ్చారు, thank you so much.